ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త నిరుద్యోగులకు గొప్ప శుభవార్త ఏదైతే మరి 20,000 మందికి ఉద్యోగాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇక్కడ ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్లో 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 20,000 మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా కాగ్నిజెంట్ తమ కొత్త సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. దీనికి సంబంధించి కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్, కంపెనీ ప్రతినిధులు అమెరికాలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి సమావేశమయ్యారు. ఈ భేటీలో ఒప్పందం కుదిరింది. గతేడాది సీఎం బృందం దావోస్ పర్యటన సందర్భంలోనే ఈ ఒప్పందానికి పునాదులు పడ్డాయి. ఈ మీటింగ్లో కాగ్నిజెంట్ ఒప్పందానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ వ్యాప్తంగా IT రంగానికి మరింత అనుకూలమైన వాతావరణాన్ని కల్పించేందుకు కృషి చేస్తామని చెప్పారు. కాగ్నిజెంట్ కంపెనీకి అవసరమైన సహకారాన్ని అందిస్తామని చెప్పారు. కొత్త సెంటర్ ఏర్పాటుతో వేలాది మంది యువతకు ఉద్యోగాలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై బాగుపడుతుందని రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ఇతర టైర్ 2 నగరాల్లోనూ IT సేవలను విస్తరించాలని సీఎం చేసిన సూచనకు కంపెనీ ప్రతినిధులు సానుకూలత వ్యక్తం చేశారు. ఇక హైదరాబాద్ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోందని కాగ్నిజెంట్ సీఈఓ ఎస్ రవికుమార్ అన్నారు. టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా సత్తా చాటుకుంటున్న హైదరాబాద్లో తమ కంపెనీ విస్తరించడం సంతోషంగా ఉందని చెప్పారు. ఇప్పుడు కొత్తగా రాబోయే సెంటర్లో IT సేవలతో పాటు కన్సల్టింగ్లో అత్యాధునిక పరిష్కారాలను అందించే విధంగా కృషి చేస్తుందని యాన చెప్పారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది గొప్ప శుభవార్తనే నిరుద్యోగులకి. 20,000 ఉద్యోగాలు అంటే మాటలు కాదు కదా friends. Okay friends, thanks for watching.